Cm Chandrababu Naidu గారు వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులతో అయితే భేటీ కావటం అయితే జరిగింది. ఈ భేటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రీసెంట్గా అమరావతి డెవలప్మెంట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులకు కానీ మౌలిక వసతులు ఇవన్నీ కల్పించడానికి చాలా డబ్బులు అవసరమవుతాయి కాబట్టి వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులతో మాట్లాడి డబ్బులు తీ- తీసుకుందామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నారు. అందులో భాగంగానే వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులతో మాట్లాడి ఏ ఏ ప్రాజెక్టులు నిర్మిస్తున్నామో వాటన్నిటి పూర్తి వివరాలు వరల్డ్ బ్యాంక్ సబ్మిట్ చేస్తే వాళ్ళు వాటి మీద ఒక అవగాహనకు వచ్చి నిధులు ఇవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. అందులో భాగంగానే వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులతో సీఎం చంద్రబాబు నాయుడు గారు భేటీ అవ్వడం అయితే జరిగింది. త్వరితగతిన ఆ వీటన్నిటిని పూర్తి అయితే అమరావతి నిర్మాణం చేయాలి అని చెప్పేసి అయితే ఆయన అయితే భావిస్తున్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం వరల్డ్ బ్యాంక్ ద్వారా ఒక పదిహేను వేల కోట్లు ఇస్తామన్నది కాబట్టి వాటితో పాటు ఇంకా కొన్ని నిధులు వరల్డ్ బ్యాంక్ నుంచి తెచ్చేందుకైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నారు. అందులో భాగంగానే వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులతో భేటీ, అమరావతి నిర్మాణం వివరాలు, డిపిఆర్ అలాంటి ప్రాజెక్టులన్నీ వాళ్ళకి వివరించి వాళ్ళ వాళ్ళ ద్వారా లోన్ మరియు డెవలప్మెంట్ ప్రాజెక్టుల కోసం లోన్ పొందాలని అయితే చూస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి.